నమస్కారం, జి1 NEWS కి స్వాగతం. హెడ్లైన్. ఆగస్టు పదిహేనులోగా ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ, రేవంత్ రెడ్డి స్పష్టం. సీఎం జగన్ పై దాడి కేసులో కొనసాగుతున్న విచారణ. ఈ ఏడాదిలో సాధారణం కన్నా ఎక్కువ వర్షాలు. తెలంగాణ రైతులు ఎంతగానో ఎదురుచూస్తున్న రుణమాఫీపై సీఎం రేవంత్ రెడ్డి కొత్త వాయిదా కోరారు. ఆగస్టు పదిహేనులోగా రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చారు. నారాయణపేటలో నిర్వహించిన కాంగ్రెస్ జనజాతర సభలో మాట్లాడిన రేవంత్ రెడ్డి ఎలక్షన్ కోడ్ వల్లే రుణమాఫీ చేయలేకపోయామన్నారు. రాష్ట్రంలోని అరవై తొమ్మిది లక్షల మంది రైతాంగానికి నారాయణపేట గడ్డ మీద నుంచి మాట ఇస్తున్నారన్నారు రేవంత్. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ అమలు చేసిన విధంగానే రైతులకు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేసి తీరుతామన్నారు. ఇక వరి ధాన్యానికి ఐదు వందల రూపాయల బోనస్ సైతం వచ్చే సీజన్ నుంచి ఇస్తామన్నారు రేవంత్. బోనస్ ఇచ్చి చివరి గింజ వరకు కొనుగోలు చేస్తామన్నారు. మహబూబ్ నగర్ పార్లమెంట్లో కాంగ్రెస్ ను గెలిపించాలని కోరారు రేవంత్ రెడ్డి. తన ఇంట్లో తప్పు జరిగితే జాతీయ స్థాయిలో చెప్పుకునే పరిస్థితి ఉండదన్నారు. తనను పడగొట్టేందుకు కుట్రలు జరుగుతున్నాయని మరోసారి ఆరోపించారు.
కార్యకర్తను, పార్టీ ఆదేశాలను తూచా తప్పకుండా పాటిస్తాను. కార్యకర్తల నమ్మకాన్ని ఎప్పుడు వమ్ము చేయను. కార్యకర్తలు కూడా ఒకవేళ కోరుకుంటే ఏది జరగాల్సి ఉంటే అది డెఫినెట్గా జరుగుతుంది. ఏముండదు అవన్నీ ఉత్తర మంత్రాలు. వర్షం పడకముందే నువ్వు దుక్కి దున్నావు అనుకో, ఈ సన్నాసులే కదా ఎమ్మెల్యేలు, కొత్తగా ఉంది, మాస్క్ వేసుకుంటారా ముసుగు వేసుకుంటారా ఏం చేసుకుంటారు? ఏముండదు. ఇవి ఇప్పుడు వీళ్ళే కదా గత తొమ్మిదేళ్ల నుంచి దాదాపుగా ఈ ఈ సద్ది మొఖాలే కదా ఉన్నాయి. ఈ సద్ది మొఖాలు మళ్ళీ కొత్తగా ప్లాస్టిక్ సర్జరీ చేయించుకుంటారా ఏంది? వాళ్ళ ముఖాలు తెలుసు కదా.
ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై శనివారం రాత్రి విజయవాడలో జరిగిన రాళ్లదాడి ఘటన రాజకీయ ప్రకంపనలు రేపుతోంది. ఈ ఘటనపై పోలీసులు దర్యాప్తును వేగవంతం చేశారు. ఆధారాలను సేకరించేందుకు క్లూస్ టీం రంగంలోకి దిగింది. అజిత్ సింగ్ నగర్లోని వివేకానంద స్కూల్ దగ్గర ఈ దాడి జరగడంతో స్కూల్ బిల్డింగ్ పై నుంచి రాళ్లు రువ్వినట్లు పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించినట్లు తెలుస్తోంది. ఈ మేరకు ఘటనా స్థలాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఆ ప్రాంతంలో అమర్చిన సీసీటీవీ ఫుటేజ్లను తనిఖీ చేస్తున్నారు. డ్రోన్ల ద్వారా దాడి జరిగిన ప్రదేశాన్ని ఏరియల్ సర్వే నిర్వహించారు. దీని ద్వారా ఆధారాలను సేకరించే ప్రయత్నం చేస్తున్నారు.
మనం సేకరించిన సమాచారం ప్రకారం డెఫినెట్గా ఒక రాయి అనేది ఒక వ్యక్తి బలంగా విసరడం జరిగింది. అది సీఎం గారికి ఎడం వైపు, అంటే సీఎం గారు వెళ్తుంటే లెఫ్ట్ సైడ్ నుంచి ఒక వ్యక్తి ఒక రాయిని విసరడం జరిగింది. అది సీఎం గారికి forehead, left side forehead మీద తగిలి అక్కడి నుంచి పక్కనే ఉన్న వెల్లంపల్లి శ్రీనివాస్ గారి ముక్కుకి కంటికి తగిలి అక్కడి నుంచి కింద పడడం మనం వీడియో ఫుటేజ్లో చాలా క్లియర్గా ఉంది. ఆ వీడియో ఫుటేజెస్ మా దగ్గర ఉన్నాయి. వాటిని కూడా ఎన్హాన్స్మెంట్ కోసం ఎఫ్ఎస్ఎల్ ల్యాబ్ కూడా పంపించాము. దాంట్లో ఒక రాయి అని మాత్రం మనం ఖచ్చితంగా చెప్పొచ్చు.
ఈ ఏడాది నైరుతి రుతుపవనాలు జూన్ సెప్టెంబర్లో సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ ఐఎండీ తెలిపింది. ఆగస్టు సెప్టెంబర్ మధ్యలో లెనినా ప్రభావంతో ఎక్కువ మోతాదులో వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. దేశంలో దీర్ఘకాలిక సగటు వర్షపాతం ఎనభై ఏడు సెంటీమీటర్లు కాగా ఈ ఏడాది నూట ఆరు శాతం అధికంగా వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని పేర్కొంది. దశాబ్ద కాలంలో ఐఎండీ వార్షిక తొలి దశ అంచనాల్లోని సాధారణం కన్నా అధిక వర్షపాతాన్ని ప్రకటించడం ఇదే తొలిసారి కావడం గమనార్హం.
సింగపూర్ ప్రధానిగా దాదాపు రెండు దశాబ్దాలుగా పాలన సాగించిన లీ సీన్ లూంగ్ వచ్చే మే పదిహేనున పదవి నుంచి దిగిపోనున్నట్లు ప్రకటించారు. నాయకత్వ మార్పు అనేది ఏ దేశానికైనా అత్యంత ముఖ్యమైన క్షణమని పేర్కొన్నారు. ఉప ప్రధాని లారెన్స్ వాంగ్ ఆయన స్థానాన్ని భర్తీ చేయనున్నారు. సింగపూర్ మొదటి ప్రధాని లీ కువాన్ యూ పెద్ద కుమారుడైన లీ సీన్ లూంగ్ మూడో ప్రధానిగా రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో ప్రమాణ స్వీకారం చేశారు. డెబ్బై ఏళ్ళు దాటిన తర్వాత పదవి నుంచి వైదొలుగుతారని రెండు వేల పన్నెండులోనే ప్రకటించారు. అయితే కరోనా పరిస్థితులు, తదుపరి ప్రధాని ఎంపికలో జాప్యం కారణంగా ప్రధాని ఎంపికలో ఆలస్యమైంది. పాలక పక్షమైన పీపుల్స్ యాక్షన్ పార్టీ రాజకీయ వారసత్వంలో భాగంగా ఇదివరకటి ఉప ప్రధాని హెంగ్ స్వీ కీట్ తదుపరి పీఎం కావాల్సింది. అయితే తన వయసును కారణంగా చూపుతూ రెండు వేల ఇరవై ఒకటిలో ఆయన వైదొలిగారు. ఆఫ్ఘనిస్తాన్లో మూడు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల వల్ల తీవ్ర నష్టం వాటిల్లింది. ఆకస్మికంగా సంభవించిన ఈ వర్షాల వల్ల పలు ఘటనల్లో ముప్పై మూడు మంది మృతి చెందగా మరో ఇరవై ఏడు మంది తీవ్రంగా గాయపడినట్లు తాలిబాన్ ప్రతినిధి అబ్దుల్లా జనన్ సైక్ వెల్లడించారు. రాజధాని కాబూల్తో పాటు పలు ప్రావిన్సులను ఆకస్మిక వరదలు ముంచెత్తాయని తెలిపారు. దాదాపు రెండు వందల పశువులు చనిపోగా ఆరు వందలకు పైగా ఇళ్లు ధ్వంసమయ్యాయని చెప్పారు. అలాగే వరదల కారణంగా దాదాపు ఎనిమిది వందల హెక్టార్ల వ్యవసాయ భూమి, ఎనభై ఐదు కిలోమీటర్ల కంటే ఎక్కువ రోడ్లు దెబ్బతిన్నాయి. పశ్చిమ ఫరా, హెరాత్, దక్షిణ జబుల్, కాందహార్ ప్రావిన్సుల్లో అత్యధికంగా నష్టం వాటిల్లిందని తెలిపారు.
کلک باشه. حتی.
ఇంటర్నెట్ డెస్క్ ఎలాన్ మస్క్ చెందిన విద్యుత్ కార్ల తయారీ సంస్థ టెస్లా ఉద్యోగ కోతలు ప్రకటించింది. ప్రపంచవ్యాప్తంగా కంపెనీలో పనిచేస్తున్న ఉద్యోగులు పది శాతం మందిని తొలగించాలని నిర్ణయించింది. దీనివల్ల సుమారు పద్నాలుగు వేల మందిపై ఈ ప్రభావం పడనుంది. ఈ మేరకు ఉద్యోగులకు ఎలాన్ మస్క్ లేఖ రాసినట్లు ఎలక్ట్రిక్ అనే వెబ్సైట్ తన కథనంలో పేర్కొంది. ప్రపంచవ్యాప్తంగా గత ఏడాది డిసెంబర్ నాటికి టెస్లాలో ఒకటి పాయింట్ నాలుగు సున్నా లక్షల మంది పనిచేస్తున్నారు. ఇందులో పది శాతం అంటే దాదాపు పద్నాలుగు వేల మందిని టెస్లా తొలగించనుంది. కొన్ని రోల్స్ లో డూప్లికేషన్ కారణంగా ఈ తొలగింపులు చేపడుతున్నట్లు మస్క్ తన లేఖలో పేర్కొన్నారు. ఇంతకాలం కంపెనీకి సేవలందించిన వారికి కృతజ్ఞతలు తెలిపారు. కొత్త అవకాశాలు అందుకోవాలని ఆకాంక్షించారు. ఉద్యోగంలో కొనసాగుతున్న వారు సవాళ్లకు సిద్ధమవ్వాలని సూచించారు. ఏ ఏ విభాగాల వారిని తొలగిస్తున్నది ఇంకా తెలియరాలేదు. ఇప్పటికే తొలగించిన ఉద్యోగులకు సిస్టమ్ యాక్సెస్ నిలిపివేసినట్లు సమాచారం. ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగులో హైదరాబాద్ హ్యాట్రిక్ విజయం నమోదు చేసింది. బెంగళూరును వారి సొంత గడ్డపై ఇరవై ఐదు పరుగుల తేడాతో ఓడించింది. తొలుత బ్యాటింగ్ చేసిన హైదరాబాద్ మూడు వికెట్ల నష్టానికి రెండు వందల ఎనభై ఏడు పరుగులతో ఐపీఎల్ చరిత్రలో అత్యధిక స్కోర్ చేసింది. ఈ కొండంత లక్ష్య ఛేదనలో బెంగళూరు గట్టిగానే పోరాడింది. చివరికి ఇరవై ఓవర్లలో ఏడు వికెట్ల నష్టానికి రెండు వందల అరవై రెండు పరుగులు చేసింది. దినేష్ కార్తీక్ ఎనభై మూడు ముప్పై ఐదు బంతుల్లో ఐదు ఫోర్లతో ఏడు సిక్స్లతో అదరగొట్టాడు. వీరోచితంగా పోరాడిన జట్టును గెలిపించలేకపోయాడు. డూప్లెసిస్ ఇరవై ఎనిమిది బంతుల్లో అరవై రెండు పరుగులు చేశాడు. ఏడు ఫోర్లు నాలుగు సిక్స్లు చేశాడు. విరాట్ కోహ్లీ ఇరవై బంతులు నలభై రెండు పరుగులు చేశాడు. ఆరు ఫోర్లు రెండు సిక్స్లతో అదరగొట్టాడు. చెలరేగినప్పటికీ ప్రయోజనం లేకపోయింది. హైదరాబాద్ కెప్టెన్ కమిన్స్ మూడు వికెట్లు తీసి ఆ జట్టు పతనాన్ని శాసించాడు. మయాంక్ మార్కండే రెండు, నటరాజన్ ఒక వికెట్ తీశారు.
విమానం ఎక్కాలనేది చాలా మంది కల. చిన్నతనం నుంచి ఆకాశంలో విమానం వెళుతుంటే భూమిపైన చూస్తూ ఎప్పటికైనా ఆ విమానంలో ఎక్కి ప్రయాణించాలని ఎంతో మంది ఊహల్లో విహరిస్తూ ఉంటారు. ఒకప్పుడు ధనికులు, సంపన్నులకు మాత్రమే ఎక్కే అవకాశం ఉండే విమానాలు కొద్ది కొద్దిగా మధ్యతరగతి ప్రజలకు కూడా అందుబాటులోకి వస్తున్నాయి. ఇక నూట యాభై రూపాయలకే విమాన టికెట్ ఇస్తున్నారంటే పేదలు కూడా ఎక్కేందుకు ఎగబడతారు. విమానం ఎక్కాలని కోరిక ఉన్నవారు డబ్బులు లేకున్నా ఎలాగోలా పోగేస్తారు. నూట యాభైకి విమానం టికెట్ ఏంటి అని ఆశ్చర్యపోతున్నారా? సామాన్యులు కూడా విమాన ప్రయాణాన్ని అందుబాటులోకి తీసుకురావాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో భాగంగానే అనేక చర్యలు చేపట్టింది. దేశంలోని చిన్న చిన్న నగరాలకు కూడా విమానాలు నడిపి వాటిని సామాన్య ప్రజలకు కూడా ఫ్లైట్ ఎక్కించాలని కేంద్రం రకరకాల పథకాలను ప్రారంభించింది. ఈ నేపథ్యంలోనే దేశంలోని కొన్ని రూట్లలో కొన్ని విమానయాన సంస్థలు అతి తక్కువ ధరకే విమానాలు నడుపుతున్నాయి. ఈ నేపథ్యంలోని అలయన్స్ ఎయిర్లైన్స్ నూట యాభైకే విమాన టికెట్ అందుబాటులోకి తీసుకొచ్చింది. అస్సాంలోని లీలాబరి నుంచి తేజ్పూర్ నగరాల మధ్య అలయన్స్ ఎయిర్లైన్స్ కేవలం నూట యాభై రూపాయలకే అందిస్తోంది. లీలాబరి నుంచి తేజ్పూర్ నగరాల మధ్య నూట ఎనభై ఆరు కిలోమీటర్ల దూరం ఉంది. ఏపీలో పోలింగ్ తేదీ దగ్గర పడుతున్న కొద్దీ రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. ఓటర్లను మనసు దోచుకునేందుకు బరిలో ఉన్న అభ్యర్థులు రకరకాల వ్యూహాలు అనుసరిస్తున్నారు. అలాగే తమ పార్టీలోని అసంతృప్త నేతలను కలుస్తూ వారి మద్దతు కూడగట్టుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. వీలైతే ప్రముఖులను కూడా కలిసి వారి మద్దతు కూడగట్టుకుంటున్నారు. ఈ క్రమంలోనే అనకాపల్లి ఎంపీ స్థానానికి బీజేపీ నుంచి బరిలో ఉన్న సీఎం రమేష్ కొణిదెల చిరంజీవిని కలిశారు. చిరంజీవిని కలిసి ఆయన మద్దతు కోరారు. శ్రీ సరస్వతి శిశు మందిర్ ఇంగ్లీష్ మీడియం పాఠశాల గజ్వేల్ నందు ఆర్ఆర్ ఆయుర్వేదం ఔషధాన్ని పంపిణీ చేయడం జరుగుతోంది. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ హరిణ పవన్ మరియు డాక్టర్ నరేష్ బాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆరు నెలల పిల్లల నుంచి పదహారు సంవత్సరాల పిల్లల వరకు కూడా వేయొచ్చని అన్నారు. దీని యొక్క ఉపయోగాలు ఏంటంటే పిల్లల్లో రోగనిరోధక శక్తి, స్మరణ శక్తి, గ్రహణ శక్తి మరియు జ్ఞాపక శక్తిని పెంచుతుందని, మేధాశక్తిని, జ్ఞాపక శక్తిని పెంచుతుందని, మేధాశక్తిని సమగ్రమైన శరీర కాంతిని, బలాన్ని పెంపొందించుతుందని, శారీరక మానసిక ఎదుగుదలకు సహాయపడుతుందని అన్నారు.
వాళ్ళు తీస్తారు, మీరు రండి ఇక్కడ.
నీకనేసరికి వంటలేదేంద్రా? నువ్వు చిన్నగా తెరువు, పెద్ద తెరిచేసరికి అది భయపడుతుంది.
అయితే మళ్ళీ మళ్ళీ నాకు కాల్ చేయను, కాల్ చేస్తే నేను మళ్ళీ పాడేస్తారు కదా మేడం.
ఆ, కార్డు ఇస్తాం, కార్డు ఇస్తాం, కార్డు.
ఇదే స్కూల్ అయింది కదా.
భయం పోయిందా?
బేటాజీ అందరు నేను చేస్తా దివ్య ఇదే స్కూల్ ఇక అందరూ అంత దూరం అంటే దూరం అవుతుంది స్కూల్ వాళ్ళు.
సరస్వతి శిశు మందిర్ పా- పాఠశాల లోపల పిల్లల కోసం మెదక్ నుంచి ఆర్ఆర్ స్వర్ణామృత ప్రాశన వాళ్ళు ఒక దివ్యమైన ఔషధం పంపించడం జరిగింది. దీన్ని ఆరు నెలల పాప నుండి పదహారు సంవత్సరాల లోపు వయసున్న అందరి పిల్లలకు కూడా ఇది వేయవచ్చు. ప్రతి నెల పుష్యమి నక్షత్రం రోజున వేసినట్టయితే ప్రభావవంతమైన ఫలితం ఉంటుంది. కాబట్టి ఈ నెల పుష్యమి నక్షత్రం కావున పదహారవ తేదీ తేదీ ఇక్కడున్న గజ్వేల్లో ఉన్నటువంటి అందరూ కూడా సరస్వతి శిశు మందిర్ ప్రాంగణంలో వేస్తున్నటువంటి ఈ స్వర్ణామృత ప్రాశన చుక్కలు వేయించుకొని మీ పిల్లలకు ఒక మంచి భవిష్యత్తును ఏర్పాటు చేసుకోవాలని నా యొక్క విజ్ఞప్తి. ఎందుకంటే దీన్ని మనకు సేవించినట్టయితే క్రానిక్ డిసీజ్ ఏదైతే ఇరిటేబిలిటీ కానీ, హైపర్ యాక్టివిటీ, తర్వాత ఆటిజం, దాంతోపాటు జ్ఞాపక శక్తి పెరుగుతుంది, స్మరణ శక్తి, జ్ఞాపక శక్తి, దాంతోపాటు ఇమ్యూనిటీ పవర్, రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. కాబట్టి ప్రజలంతా దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం.
శిశు మందిర్ గజ్వేల్ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో ఈరోజు ఆర్ఆర్ స్వర్ణామృతము అనేటువంటి దివ్య ఔషధాన్ని మనం పంపిణీ చేయడం జరుగుతుంది. దీని యొక్క ప్రతిఫలం అంటే ప్రభావం ఎలా ఉంటుంది అంటే, కరోనా లాంటి విపత్తులు వచ్చినప్పుడు ఇమ్యూనిటీ కోసం మనము తాపత్రయపడాల్సిన అవసరం లేకుండా ఇప్పటి నుండే భావి భారత పౌరులైనటువంటి ఈ చిన్నారుల యొక్క ఆరోగ్యాన్ని సంరక్షించడానికి ఈ ఔషధం చాలా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా హైపర్ యాక్టివిటీ, తర్వాత పిల్లలలో స్మరణ శక్తి, ధారణ శక్తి, జ్ఞాపక శక్తి పెంచడానికి, అంటే ఏదైనా సరే వాళ్ళు గుర్తుపెట్టుకున్నట్టుగా ఎవరు గుర్తుపెట్టుకోలేరు. అలాంటి పిల్లలలో కూడా డిసీజెస్ వస్తున్నాయి ఈ పొల్యూషన్ వల్ల. వాటిని అన్నింటినీ తట్టుకొని ఈ పిల్లలు బంగారు భవిష్యత్తులో వాళ్ళు ఉన్నత స్థాయికి చేరాలి అంటే ఈ రెండు చుక్కలు చాలా ఉపయోగపడతాయి. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఎలాంటివి ఉండవు. కేవలం అంటే నైంటీ పర్సెంట్ మంచి చేస్తుంది. మంచి చేయకపోయినా ఏ పిల్లలకి దీనివల్ల చెడైతే జరగదు. కాబట్టి తల్లిదండ్రులు గుండె మీద చేయి వేసుకొని ధైర్యంగా ఈ రెండు చుక్కల్ని వేయించవచ్చు. పోలియో చుక్కలు ఎంత ముఖ్యమో ఈ స్వర్ణామృతం చుక్కలు కూడా అంతే ముఖ్యం. తప్పకుండా దీన్ని అందరూ కూడా ఉపయోగించుకొని మీ పిల్లలని అంటే ధారణ, స్మరణ, జ్ఞాపక శక్తి, శరీర దారుఢ్యం ఇవన్నీ కూడా మంచి రంగులో కూడా వస్తారంట పిల్లలు. ఇవి మేము డెమోలు చూసిన తర్వాత, నమ్మిన తర్వాత మాత్రమే వేస్తున్నాం. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవండి. తప్పకుండా అందరూ కూడా దీన్ని ఉపయోగించుకోగలరు. ఈ నెల రానటువంటి వాళ్ళు వచ్చే నెల ఆ కార్డులో డేట్ ఉంటుంది, దాని ప్రకారంగా సరే అయినా సరే ఇరవై ఒక్క నెలల పాటు ఆరు నెలల పిల్లల నుండి పదహారు సంవత్సరాల పిల్లల వరకు ప్రతి పిల్లలకి ఫీవర్ ఉన్నప్పటికీ, జలుబు ఉన్నప్పటికీ, అమ్మాయిలైతే డేట్స్ వచ్చినప్పటికీ ఎలాంటి ఇబ్బంది లేదు. కేవలం ఒక ఫిట్స్ ఉన్నటువంటి పిల్లలకు మాత్రమే దీనిని వాడకూడదు. మిగతా ఏ పిల్లలు ఎలాంటి పరిస్థితుల్లోనైనా దీన్ని ఉపయోగించవచ్చు. దీని ఫలం కూడా చాలా బాగుంటుంది. Thank you.
ఎమ్మిగనూరులో పార్టీ కార్యాలయం నందు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బుట్టా రేణుక సమక్షంలో మున్సిపల్ వైస్ చైర్మన్ పట్టణ అధ్యక్షులు నజీర్ అహ్మద్ ఆధ్వర్యంలో టీడీపీ మాజీ కౌన్సిలర్ కొయ్య నరసప్ప సుమారు వంద మంది అనుచరులతో వైసీపీలో చేరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అభ్యర్థి బుట్టా రేణుక మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం రాష్ట్రంలో అందిస్తున్న సంక్షేమ పథకాలకు ఆకర్షితులై పార్టీలో చాలా మంది చేరడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
గౌడ కొంచెం ఇటు తిరుగు గౌడ.
ఇరవై నాలుగో వార్డు మాజీ కౌన్సిలర్ నర్స బోయ నర్సప్ప గారు, కోయ కోయ నర్సప్ప గారు ఈరోజు వారి బృందంతో వచ్చి ఇక్కడ జాయిన్ అవ్వడం జరిగింది.
కోయ నరసప్ప. కోయ కోయ బుడజంగల.
మరి ఈరోజు మా అందరి సమక్షంలో నజీర్ గారు, మరి రుద్రగౌడ్ అన్న, కార్పొరేషన్ చైర్మన్ మీ అందరికీ తెలుసు అన్న, మరి మీ అందరూ ఈ సమక్షంలో ఇవాళ ఏదైతే జగనన్న చేస్తున్న సంక్షేమ పథకాలు ఉన్నాయో ఆ సంక్షేమ పథకాలకు ఈరోజు మహిళలు అందరూ కూడా పెద్ద ఎత్తున ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
అది కిందికి పెట్టు సునీల్.
వారికి మళ్ళీ జగనన్న ప్రభుత్వమే కావాలంటున్నారు. ఇలాంటి లీడర్స్ కూడా అందరూ కూడా ముందుకు వస్తున్నారు. Because Jagananna ప్రభుత్వంలో జరిగే సంక్షేమ పథకాలు కానివ్వండి, మంచి పనులు కానివ్వండి, అభివృద్ధి కానివ్వండి, ఎటువంటి వివక్షత లేకుండా, ఎటువంటి డిఫరెన్సెస్ లేకుండా ఇవాళ ఒక రూలింగ్ అంటూ జగనన్న చేసిన ఈ ఐదు సంవత్సరాల పరిపాలనకు అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఈరోజు వైసీపీలో జాయిన్ అవుతున్నారు అంటే అర్థం చేసుకోండి. ఇవాళ మార్నింగ్ నుంచి, పొద్దున్న నుంచి ఎంతో మంది చాలా మంది టీడీపీ నుంచి వైసీపీలోకి వాళ్ళ మా ఆధ్వర్యంలో జాయిన్ అవ్వడం జరిగింది. సో ఇది ఒక మంచి శుభ పరి పరిణామం. మరి మరి ఇంకా ప్రజలందరూ కూడా మేము వెళ్తున్నప్పుడు కూడా ఎక్కడికక్కడ హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇవన్నీ కూడా జగనన్న చేస్తున్న పరిపాలనకు ఇవన్నీ ఒక నిదర్శనం. ఇవన్నీ కూడా ఇదంతా కూడా మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. క్యాండిడేట్స్ గా.
కర్నూలు జిల్లా డోన్ మండలంలోని ఉడుములపాడు గ్రామంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా జనసేన పార్టీ కార్యాలయాన్ని కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కోట్ల గ్రామ సర్పంచ్ రాధమ్మ ప్రచారంలో పాల్గొన్నారు. రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసి గెలిపించాలని కోరారు.
రకరకాల సమస్యలు ఉన్నాయి. ఇంత చాలా మంది మాట్లాడి చెప్పారు. మనం ముఖ్యంగా మహిళా సోదరిమణులు బాగా అర్థం చేసుకోవాలి. ఇందాక మా వెంకటస్వామి చెప్పినట్లు ఆడవాళ్లకు రావాల్సిన వడ్డీ దాదాపు మన ప్రాంతంలో పదహారు వేల కోట్లు, పదహారు వందల కోట్లు, పదహారు కోట్లు రావాలి. డోన్లో పద్నాలుగు కోట్లు. మన డోన్లో ఏడు వందల నలభై ఆరు సభ్యులు ఉన్నారు. వాళ్ళు నెల నెలకు వడ్డీ నెల నెలకు కడుతూ డబ్బు కడుతుంటే అందులో ఎయిట్ పర్సెంట్ వడ్డీ గవర్నమెంట్ కట్టాలి. అది సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్. అది ఆ వడ్డీ కట్టకుండా మీతో కట్టించారు. పాపం అమాయకులు మీరు తెలియకుండా మోసపోయారు. మీకు అందరు కలిసి కూడా మన డోన్లో పన్నెండు మంది పన్నెండు కోట్లు రావాలి. ఏడు వందల యాభై మహిళలకు పన్నెండు కోట్లు రావాలి. అంటే మీ డబ్బులు మీకు రావాలి. ఎంత దగాండి ఇది, ఎంత అన్యాయం ఇది. రేసు రాష్ట్రం మొత్తం మీద ఏడు వేల రెండు వందల కోట్లు కొట్టేశాడు ఈయన. మహిళలతో అన్యాయంగా ఏడు వేల రెండు వేల కోట్లు కొట్టేశాడు. చిన్న విషయం కాదు ఇది. మీకు మీరు సంపాదించి కట్టుకున్న డబ్బులతో మీకు రావాల్సిన వడ్డీ రేటు రాకుండా మొత్తం ఆయన కొట్టేసినట్టే ఎంత పాపాత్మ ఒకసారి రాసుకోండి. మళ్ళీ మీ మంత్రి ఏం చేస్తున్నాడు? ఫైనాన్స్ మంత్రి ఆయన తెలిసి మోసం చేశాడు. ఈరోజు నిన్న మొన్న మా బయటపడ్డది, ఇంకా చాలా బయటపడుతున్నాయి. రోజుకొక సమస్య మేము ముందుకు తీసుకొస్తాం. తప్పకుండా మన ప్రభుత్వం వస్తుంది, ఎంక్వైరీ చేసి ఎవరైతే దోషులు వాళ్ళకి కంపల్సరీగా శిక్షిస్తాం. ఆడపిల్లలు కాపాడుతా కూడా డబ్బు కట్టిస్తాం మేము. ఎవరైతే డబ్బు రావాలో మా ఆడపిల్లలకు ఏడు వేల రెండు వేల కోట్లు కట్టి తీరుతా కూడా మనం చేసుకుంటాం. దయచేసి ఒకసారి ఆలోచించే బాధ్యత ఎంత ఉంది. ఇంత అన్యాయం చేస్తుంటే ఇంకా రకరకాల అన్యాయాలు ఉన్నాయి, ఒకటే కాదు. అన్ని బయట తీస్తాం, ఒకటి బయట తీస్తాం మేము. అగ్రికల్చర్ కానివ్వండి, ఇరిగేషన్ కానివ్వండి, రోడ్డు కానివ్వండి, అన్ని బయట తీస్తాం. దయచేసి ఒకసారి ఆలోచించుకో కోరుకుంటున్నా. ఇలాగే.
యాంకర్ అండ్ ఆర్టిస్ట్ కళను నేర్చుకుంటే ఎంతో గౌరవ ఆదరాభిమానాలు ఆనాడు ఉండేవని, సమాజంలో మహోన్నత గౌరవం ఆ రోజుల్లో దక్కేదని, ప్రస్తుతం కాలక్రమేణా ఎందరో మహోన్నత చిత్రకారులు మనకు దూరమవుతున్నారని, చిత్రకళకు ఆదరణ తగ్గిపోయిందని, లేటెస్ట్ డిజిటల్ కంప్యూటర్ టెక్నాలజీ ద్వారా ఎన్నో చిత్ర రూపాలను సృష్టిస్తున్నారని అన్నారు. ప్రపంచ కళా దినోత్సవం ఏప్రిల్ పదిహేనున ప్రపంచవ్యాప్తంగా నిర్వహిస్తారని, సృజనాత్మకతపై ప్రపంచవ్యాప్తంగా అవగాహన కల్పించడం కోసం ప్రపంచ కళల అసోసియేషన్ ఈ దినోత్సవం నిర్ణయించింది. ఇటలీకి చెందిన చిత్రకారుడు లియోనార్డో డావిన్సీ గౌరవార్థం ఆయన పుట్టినరోజైన ఏప్రిల్ పదిహేనున ప్రపంచ కళా దినోత్సవంగా ప్రకటించారని పశ్చిమ గోదావరి జిల్లా Bhimavaram painter and artist association అధ్యక్షుడు పరిమి రామకృష్ణ అన్నారు. ఏప్రిల్ పదిహేనున ప్రపంచ కళా దినోత్సవం సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ముందుగా చిత్ర కళాకారులను ఆదరించే ప్రతి ఒక్కరికి అభినందనలు తెలిపారు. ప్రస్తుతం ఎంతో మంది మహోన్నతమైన కళాకారులు ఉన్నారని, వారి జీవనం ఉపాధి లేక ఆర్థిక ఇబ్బందులతో జీవనం సాగిస్తున్నారని, చిత్ర కళాకారులను, ఆర్టిస్ట్ కార్మికులను ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు. చిత్ర కళాకారులను ఆర్టిస్ట్ కనుమరుగు కాకుండా ప్రభుత్వాలు ముందుకొచ్చి జీవనోపాధి కల్పించాలని ఆవేదన వ్యక్తం చేశారు. నా ఊపిరినంతకాలం పెయింటర్స్ అండ్ ఆర్టిస్ట్ అసోసియేషన్ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి తగు న్యాయం కోసం పోరాడతారని పరిమి రామకృష్ణ అన్నారు.
వరల్డ్ ఆర్ట్ డే సందర్భంగా చిత్రకారులకు, చిత్రకళా అభిమానులకు అందరికీ కూడా మా Bhimavaram painters and artist association తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం మన పూర్వీకులను అందరినీ కూడా చిత్రకారులని మననం చేసుకోవాల్సిన ఈరోజు తప్పనిసరిగా అందరూ మననం చేసుకోవాలి. అలాగే చిత్రకళలో ముఖ్యులైనటువంటి దావెన్సీ దావెన్సీ గారు పదిహేను వందల శతాబ్దంలో మొదలుపెట్టి ఒక బొమ్మని పదిహేను వందల యాభైలో మొదలుపెట్టి పదిహేను వందల యాభై మూడులో పూర్తి చేశాడు మోనాలిసా బొమ్మని. ఆ బొమ్మకి చాలామంది విమర్శకులు సైతం ఆశ్చర్యచకితులు చేసింది. ఆ ముఖ కవళికలు చాలామంది ఎన్ని అర్థాలు ఉన్నాయో కూడా వివరించి చెప్పడం జరిగింది. ఆనాటి కళ ఈ కళాఖండాన్ని చూసి ఆయన దావెన్సీ పద్నాలుగు వందల శతాబ్దంలో పద్నాలుగు వందల డెబ్భై రెండులో జన్మించారు. ఆయన పద్దెనిమిది ఏళ్ళ పాటు శిష్యర్కం చేసి వరల్డ్ ఆర్ట్ బుక్లో పేరు నమోదు చేసుకోవటం కూడా ఆయన జరిగింది. అటువంటి మహానుభావుల్ని ఈరోజు ఆర్ట్ డే సందర్భంగా మనం స్మరించుకోవటం ఎంతైనా స్ఫూర్తిదాయకం. ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి మేము భీమవరం పెయింటర్స్ ఆర్టిస్ట్ అసోసియేషన్ తరఫున అందరం కూడా సమావేశమై దావెన్సీకి శుభాకాంక్షలు, అలాగే మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రజలకు కూడా ఆర్టిస్టులకి, కళాభిమానులకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇట్లు పరిమి రామకృష్ణ, భీమవరం. ఈరోజు స్మరణకు తెచ్చుకోవటం జరిగింది. ముఖ్య కళాకారులందరినీ కూడా ఈ టెక్నాలజీ పెరిగిన ఈ రంగంలో చాలా ఒడిదుడుకులు భరిస్తూ చిత్రకారులు జీవనం సాగిస్తున్నారు. ఈ ఏప్రిల్ పద్నాలుగు దినం అనగా పదిహేను వందల డెబ్బై రెండు ఏప్రిల్ పదిహేనున దావెన్సీ జన్మించాడు కాబట్టి ఆ రోజున వరల్డ్ బుక్లో చిత్రకారుడిగా నమోదు చేసుకోవటం దావెన్సీ జరిగింది. కాబట్టి ఈరోజు ఏప్రిల్ పదిహేను మనం వరల్డ్ ఆర్ట్ డేగా జరుపుకోవటం జరుగుతుంది. చిత్రకళలో ఎన్ని ఇబ్బందులున్నా ఇదివరకు పూర్వం మహారాజుల కాలం నుంచి చిత్రకళ చిత్రకళకు మంచి పేరు ప్రఖ్యాతులు ఉండేవి. అలాగే గౌరవం, ఆదరణ అంతా లభించేది. పెరుగుతున్న టెక్నాలజీ వల్ల చిత్రకళలోని చిత్రకారులకు కొద్దిగా ఆదరణ తగ్గినప్పటికీ టాలెంట్ ఉన్న చిత్రకారులకి బాగానే ఉంది. కానీ ప్రభుత్వ పరంగా చిత్రకారులను ఆదుకుంటే ఇంకా చిత్రకళ రంగంలో ఎన్నో కొత్త పుంతలు తొక్కడానికి చిత్రకారులకు ఆస్కారం ఉంటుంది. ఒడిదుడుకులు పడుతున్న ఈ చిత్రకళకు న్యాయం చేయవలసిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉందని కోరుకుంటూ ఈ కళ అంతరించిపోకుండా చేసే బాధ్యత ప్రభుత్వాందే. అందుకని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా, మా పెయింటర్స్ ఆర్టిస్ట్ అసోసియేషన్ తరఫున ప్రభుత్వంలోని ప్రజాప్రతినిధులందరూ కూడా చట్టాల్లో మార్పులు తెచ్చైనా సరే కళాకారులను ఆదుకోవాల్సిందిగా కోరుచున్నాను.
పంచకర్ల ప్రసాద్ ఆధ్వర్యంలో వార్డు అధ్యక్షులు కాకిబాబు ప్రోత్సాహంతో సుమారు నాలుగు వందల మందితో జన సైనికులతో జనసేన పార్టీలోకి నక్కా శ్రీను చేరారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జనసేన పార్టీ కోసం ఎంతైనా కృషి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని, పార్టీ కోసం ఎంతైనా శ్రమిస్తామని, పవన్ కళ్యాణ్ ఆశయాలను మా గ్రామంలో కూడా నిలబెడతానని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు పాల్గొన్నారు.
కూడా ప్రతి ఒక్కరు కూడా ఈవేళ నుంచి మనం జన సైనికులు జన సైనికులు మనం అందరూ కూడా పండు వేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. ప్రతి ఒక్కరికి పేరు పేరు చెప్పలేము కాబట్టి అందరినీ కూడా ముఖ్యంగా శివకుమార్ ముందుకు రావాలి, సుధీరు పేరు పేరు అందరినీ పిలిచి పిలవలేము కాబట్టి మీరందరూ కూడా ముందుకు వచ్చి మండువాలు వేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఒరే కృష్ణబాబు ముందుకు రా. అలాగే పెద్దవారిపాలెం కుర్రోళ్ళు కూడా ముందుకు రావాలి అందరూ. శంకరు, దుర్గారావు, రమణ.
ఏబీ బులెటిన్ విశేషాలు. నమస్కారం.